రుద్రంగి మండల కేంద్రంలోని స్థానిక Kerala global English medium high స్కూల్లో బుధవారం రోజున పోలీస్ శాఖ ఆధ్వర్యంలో సైబర్ నేరాలపై ఎనిమిది, తొమ్మిది, పదవ తరగతి విద్యార్థులకు స్థానిక ఎస్ఐ సిరిసిల్ల అశోక్ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పాఠశాల చైర్మన్ బాబు నంబీరియార్ మాట్లాడుతూ రోజురోజు పెరిగిపోతున్న సైబర్ నేరాలపై విద్యార్థులకు sub inspector of police Ashok అవగాహన కల్పించుట చాలా సంతోషమని అన్నారు. అనంతరం ఎస్ఐ అశోక్ మాట్లాడుతూ ఫోన్ ద్వారా జరుగుతున్న సైబర్ నేరాలు ఎలా జరుగుతున్నావనేది విద్యార్థులకు వివరించి అవి జరగకుండా జాగ్రత్తగా ఉండాలని, అలాగే ఇలాంటి నేరాల గురించి తెలియని వారికి తెలియజేయాలని అన్నారు. అలాగే మత్తు పదార్థాలకు యువత దూరంగా ఉండాలని, చెడు అలవాట్లకు దూరంగా ఉన్నట్లయితే మంచి జీవితం పొందగలుగుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ లతికా నంబియార్, ఇన్ఛార్జి విజయ్, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మనం మొత్తం అని మనకి చెప్పేసినాం. అప్పుడు ఏమంటాడు వాడు? డబ్బులు అడుగుతాడు. ఒక థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ అంటాడు. అంటే మనం ఎంతైతే పేయింగ్ కెపాసిటీ ఉంటుందో అంతే అడుగుతాడు వాడు. అడిగి ఏంటంటే కొంచెం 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 వాడు రివర్స్ మనకే లాటరీ తగిలింది మీకు, ఈ లింక్ నొక్కితే మీకు twenty five lakhs thirty lakhs మీకు లాటరీ తగిలింది, మీకు డబ్బులు ఇచ్చేస్తామంటారు. డబ్బులు ఇచ్చేస్తామని చెప్పేసి ఏం చేస్తారు? డబ్బులు ఇస్తామని చెప్పేసి రివర్స్లో వాడే ఏం చేస్తారంటే మీకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వెళ్ళినాయి కదా, మీరు ట్యాక్స్ కింద ఇన్కమ్ ట్యాక్స్ కింద ఒక ఫిఫ్టీన్ థౌసండ్ కట్టాలి, ఫిఫ్టీన్ థౌసండ్ కడితే మీకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వచ్చేస్తాయి అంటారు. అన్న తర్వాత ఏం చేస్తారు వాళ్ళు? ఫిఫ్టీన్ థౌసండే కదా వస్తే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్, పోతే ఫిఫ్టీన్ థౌసండే కదా అని పదిహేను వేలు కట్టేస్తారు. కట్టేసిన తర్వాత ఇవ్వడు వాడు. మళ్ళీ ఏం అంటాడు? జిఎస్టీ కట్టాలంటాడు. మళ్ళీ జిఎస్టీ కట్టిన తర్వాత స్టేట్ జిఎస్టీ కట్టినా సెంట్రల్ జిఎస్టీ కూడా కట్టాలంటాడు. దాని తర్వాత ఇది లాటరీ లండన్ది కాబట్టి లండన్ ట్యాక్స్ కూడా కట్టాలంటాడు. ఓకేనా? లండన్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్టిన తర్వాత చాలా మంది రివర్స్లో డబ్బులు వేసేసారు. అర్థమైందా? ఒక tenth class student sixteen lakhs వేసిండు. నమ్ముతారా? నమ్మరా? Tenth class student sixteen lakhs వేసిండు వానికి. సిక్స్టీన్ ల్యాక్స్ ఎక్కడ వస్తాయి టెన్త్ క్లాస్ స్టూడెంట్కి? సిక్స్టీన్ ల్యాక్స్ ఎన్ని సున్నాలు ఉంటాయి బాబు? సిక్స్టీన్ ల్యాక్స్, సిక్స్టీన్ రూపీస్ కాదు, సిక్స్టీన్ థౌసండ్ కాదు, సిక్స్టీన్ ల్యాక్స్ వేసిండు. That is in corona second ఫేజ్లో ఉన్నప్పుడు సిక్స్టీన్ ల్యాక్స్ వేసిండు. వాళ్ళ ఫాదర్కి తెలుసు, వాళ్ళ ఫాదర్కి చెప్పిండు, నాన్న మనకు లాటరీ వెళ్ళింది, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ లాటరీ వెళ్ళింది, ఇట్లా డబ్బులు వేస్తే మనకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వస్తాయి వల్ల వాళ్ళ ఫాదర్ కూడా ఎవరు చెప్పొద్దు బిడ్డ, మళ్ళీ మనల్ని ఎవరో డబ్బులు అడుగుతాడు అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ సిగరెట్ గురించి వాళ్ళ పైసలు లేవు, పైసలు లేకపోతే వానికి ఉన్న మూడు ఎకరాలు అమ్మి ఆ సిక్స్టీన్ ల్యాక్స్ వానికి ఇచ్చిండు. మూడు ఎకరాలు వానికి ఇస్తే వీడు పోయి డైరెక్ట్ పోయి అకౌంట్ వేయడం. ఇది ఒక ఫార్టీ ఫైవ్ డేస్ జరిగింది వీళ్ళ ట్రాన్సాక్షన్. ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత ఇది సెకండ్ ఫేజ్లో, ఇప్పుడు కరోనా మీకు గుర్తుండొచ్చు గుర్తుండకపోవచ్చు, కరోనా సెకండ్ ఫేజ్లో బాంబే పోయిండు, బాంబే పోయిండు బాంబే పోయి మళ్ళీ వచ్చిన తర్వాత అప్పుడు చీటింగ్ అని తెలిసింది వానికి. చీటింగ్ అయినా సరే పోలీస్ స్టేషన్కి వచ్చిండు. అప్పుడు ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత సిక్స్టీన్ ల్యాక్స్ పోగొట్టుకున్నాడు. సేమ్ ఇదే అఫెన్స్.